Welcome to our channel Mana Telugu Daily Serials.
గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీనా ముందు మౌనిక నిజాలు అన్నీ చెప్పేయడంతో కథనం ఉత్కంఠగా మారింది. ఈ నిజం మీ అన్నయ్యకు చెప్పేస్తాను అని మీనా మౌనికతో అంటే వద్దు అని బతిమలాడుతుంది. వదినా, నీ ఓర్పు నీకు ఎలాంటి గొప్ప ఫలితాన్ని చూపించిందో, నా సహనం నాకు అలాంటి ఫలితమిస్తుందన్న నమ్మకం నాకుంది వదినా అంటుంది మౌనిక సంజూ గురించి. గుండె నిండా గుడిగంటలు serial August 15 ఎపిసోడ్లో సంజూ గురించి మౌనిక అలా చెప్పగానే మీనా, వాణ్ణి ఇంకా నమ్ముతున్నావా అంటుంది. నువ్వు నమ్మకపోతే ఈరోజు నీ కాపురం నిలబడేదా అంటుంది ఆవేదనగా మౌనిక. సరే, ఇదే చివరి అవకాశం. మళ్ళీ నిన్ను వాడు ఏదైనా అంటే నేను మీ అన్నయ్యకు చెప్పకుండా ఆగను అంటుంది మీనా. వదిన అన్నయ్యకు చెబితే ఊరుకోడు, సంజూని చంపేస్తాడు. అదే జరిగితే అన్నయ్య జైలుపాలవుతాడు. ఇటు నా జీవితం అటు బాలు అన్నయ్య జీవితం రెండూ ఒకేసారి నాశనమైతే నాన్న తట్టుకోగలరా? ఆలోచించు. తట్టుకోలేకపోతే నేనే వచ్చేస్తాను. నాకు ఆత్మాభిమానం ఉంటుంది కదా, అర్థం చేసుకో వదినా. నన్ను మా అత్తింటి దగ్గర డ్రాప్ చేయని మీనాను ఒప్పిస్తుంది చివరికి. ఇదే చివరి అవకాశం అంటుంది మీనా. ఇక మౌనికను తన అత్తింటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్తుంది. తీరా మీనా ఇంటికి వచ్చేసరికి బాలు మీనా ముఖంలో బాధను గమనించి ఆరా తీస్తాడు. అయితే మౌనిక రిక్వెస్ట్ అంతా గుర్తురావడంతో మీనా నిజం చెప్పదు. మరోవైపు మౌనిక ఇంటికి వెళ్లేసరికే సంజూ తాగేసి ఊగిపోతూ హమ్మయ్యా వెళ్ళిపోయిందిక రాదు అది అంటూ మౌనిక గురించే సంబరపడుతూ ఉంటాడు. తీరా మౌనిక ఏడుస్తూ ఆవేదనగా ఇంట్లో రావడం చూసి షాక్ అవుతాడు. ఇక పడుతూ లేస్తూ తూలిపోతూ, హే ఎందుకొచ్చావ్, పో మీ పుట్టింటికి అని అరిచి తిట్టి తీరా పోవే పోవే అంటూ తానే నిద్రలోకి పోతాడు. ఇక మౌనిక మనసులోనే అల్లాడిపోతుంది. ఈ మనిషి చూస్తే మారేలా లేడు. అక్కడ మీనా వదిన నాకు చివరి ఛాన్స్ ఇచ్చింది, ఏం చెయ్యాలిరా దేవుడా అని తల పట్టుకుంటుంది. ఇక మరునాడు మన బాలు తన స్నేహితులతో మాట్లాడుతుంటే చెయ్యి చూసి జాతకం చెప్పేవాడు అటుగా వచ్చి బాలుని చూసి లక్ష్మీ కళ కనిపిస్తుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా నీ భార్య కారణంగా చిటికెలో బయటపడిపోతూ ఉంటావు. నీకు నీ నోరే శత్రువు అంటూ అన్నీ నిజాలే చెప్పడంతో రాజేష్ వాళ్ళు బాలు చేతిని బలవంతంగా ఆ జాతకం చెప్పే వ్యక్తి చేతిలో పెడతారు. తీరా ఆ వ్యక్తి బాలు చేయి చూసి, ఈరోజు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నిందలు పడే అవకాశం ఉంది అని హెచ్చరిస్తాడు. ఇవన్నీ నేను నమ్మను అని బాలు డబ్బులు ఇచ్చి ఆ వ్యక్తిని పంపేస్తాడు. కాని స్నేహితులు మాత్రం జాగ్రత్తగా ఉండరా, ఈరోజు ఒక్కరోజే కదా అని చెబుతారు. మరోవైపు అప్పుడే బాలుకి కాలొస్తుంది. వీరబాబు రాజకీయ పార్టీ నాయకుడు. గతంలో 500 పూలమాలల బేరమిచ్చిన వ్యక్తి కాల్ చేసి బాలు ఒకసారి అర్జెంటుగా రా అని ఫోన్ పెట్టేస్తాడు. వీరబాబు పిలుస్తున్నాడు అని బాలు స్నేహితులతో చెబితే జాగ్రత్తరా బాలు, అసలే వాడు రాజకీయ నాయకుడు అంటూ ఆపడానికి ప్రయత్నిస్తారు. కాని బాలు ఆగడు. అతడి దగ్గరకే వెళ్ళిపోతాడు. మరోవైపు గుణ, శివ ఇద్దరూ వడ్డీ వ్యాపారం కోసం రోడ్లమీద తిరగడం మీనా, పార్వతమ్మ, సుమతీల కంటపడటంతో శివ గుణలను బాగా తిడతారు ఆ ముగ్గురు. మీనా అయితే గుణని బాగా తిడుతుంది. దాంతో శివ ముందు తన మంచితనం పోకూడదనే ఉద్దేశంతో, ఏం కాదులే శివ, నువ్వు వండు నేను వెళ్తాను, తిట్టింది మన అక్కే కదా అంటూ సర్ది చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ మనసులో మీనాపై పగతో రగిలిపోతాడు. ఎపిసోడ్ అయిపోతుంది. ఇక కమింగప్లో బాలువీరబాబులు బార్కి వెళ్ళి అక్కడే ఉండటంగున చూస్తాడు. పైగా బాలు వీరబాబు తాగను అని చెప్పేసి మరీ వీరబాబు బాలు కోసం మందు గ్లాసులో పోస్తాడు. అయితే గ్లాసులో మందు పొయ్యడమంతా వీడియో తీస్తాడు గుణ. పైగా కొన్ని చోట్ల బాలు కాలు తగిలి పడిపోయేలా చేసి దాన్ని కూడా వీడియో తీసి మొత్తం వీడియోని వైరల్ చేస్తాడు గుణ. ఆ వీడియో చూస్తే బాలు తాగి పడిపోయేవాడిలా ఉంటుంది. దాన్ని శివకి కూడా పంపిస్తాడు. బాలు తాగుబోతు, చాలా ప్రమాదకరమైన మనిషి అన్నట్లుగా వీడియోలో చూపించడంతో అది చూసిన వాళ్లంతా బాలు కారు ఎక్కడానికి ఇష్టపడకుండా అవమానించి వెళ్ళిపోతుంటారు. బాలుకి కార్లు నడిపే అవకాశం కూడా పోయేలా చేశాడు గుణ. మరోవైపు శివ ఆ వీడియో మొత్తం మీనాకు చూపించేస్తాడు. ఇటు బాలు తనకు ఆదాయం రాకుండా పోవడంతో పాటు మీనా మనసులో స్థానం కూడా పోయే పరిస్థితి ఉంది. మరి చూడాలి బాలు నిజంగానే తాగాడా నిందలు అని ఆ జాతకం చెప్పేవాడు చెప్పాడు కాబట్టి తాగకుండానే గుణ వీడియోని అలా క్రియేట్ చేశాడా? మన బాలు ఈ నిందల నుంచి ఎలా బయటపడతాడో మరి చూడాలి. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.